ఒక బాడీ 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 ఇచ్చేస్తాం.
రానీలా రానీలా
బాడీ తీ వాళ్ళు మేము చర్య తీసుకోవాలంటే రిటర్న్ పేపర్ ఇవ్వండి
వాడి
మానవ హక్కులు ఉల్లంఘన జరిగింది, వైలెన్స్ ఆఫ్ హ్యూమన్ రైట్స్.
అంటున్నారు. సరే సార్ చెప్పండి.
ఇన్సిడెంట్ జరిగిన చోట మన వాళ్ళు ఎవరు పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వరు. మన వాళ్ళు చంపిన అతను వాళ్ళ ఇంటికి వెళ్తే అతను ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తే అతను ప్రొటెక్షన్ కోసం ఇద్దరు పోలీసులు పంపించారు. ఐదు మంది వచ్చినారు. మన ఇంటి పైన రాళ్ళు వేస్తున్నారు అంటే మనిషిని చంపేసినా కూడా పోలీసు వాళ్ళు రాకూడదు ఆడికి.
ఎంతవరకు న్యాయం ఉన్నది? మీరు ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి.
అతని పైన రాళ్ళు వేస్తున్నారు, ఇంటి పైకి వస్తున్నారు అని చెప్పి నామకాసుకు ఫోన్ చేస్తే వాళ్ళ ప్రొటెక్షన్ కోసం పోలీసు వాళ్ళు అక్కడ పంపిస్తారా?
ఎట్లా పోండి
అంటే మనిషి చచ్చిపోయి చచ్చిపోయిన వాళ్ళ దగ్గర పోరు.
అది అది ఎక్కడ మనకు ప్రొటెక్ట్
అక్కడే చంపేసిన అతను వాళ్ళ ఇంటికాడికే
వాళ్ళు వెంటనే పోయినారు పోలీసు వాళ్ళు, వాళ్ళ ఇంటికి పోయినారు. వీళ్ళు పోయి మీరు వాళ్ళ ఇంటి మీద వాళ్ళ ఇంటికి పోవద్దు మీరు అని వీళ్ళని అరుస్తాను.
కంప్లైంట్ ఎవరు ఇవ్వలా.
అదే అదే వాస్తవమేలే. అదే
వాస్తవం అది
అది ఎంతవరకు
ఇప్పుడు మన
ఎట్లా?
సమంజసం? అది
మన వాళ్ళు
సరే బాడీ బాడీ ఎత్తుకొస్తున్నారు, అక్కడ ఆపాల్సినంత అవసరం ఏముంది?
కాదు సార్, పదాం చూసుకో. ఇల్లు కూడా దున్నేసినాడు వాడు.
అక్కడ ఆపాల్సినంత అవసరం ఏముంది?
ఇల్లు కూడా దున్నేసినాడు మనొచ్చి.
ఇప్పుడు ఆ అది ఏమంటే వాళ్ళ ఆ టెక్నికల్ ఇష్యూ నేను నేను
గురప్ప, గురప్ప,
అన్నా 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 కరెక్టే
మాట్లాడదలుచుకోవాలా,
గురప్ప,
కాదల్లా, కరెక్టే.
వాళ్ళ సైడ్ నుంచి నేను మాట్లాడదలుచుకోవాలా. నేనేమంటున్నానంటే గంటల మనము రిటర్న్ కంప్లైంట్ అనేది మనకు రాతపూర్వకంగా
గురప్ప.
ఓకే, రిటర్న్ కంప్లైంట్ మనం రాతపూర్వకంగా ఇచ్చినా ఇప్పుడు మనిషి
ఇస్తే
వాడు రావాలా, వాడిని
చచ్చిపోతే అక్కడికి వచ్చి విజిట్ చేయరు పోలీసులు.
అన్నా అన్నా
చంపలాను.
నేను అర్థమై
నా యాజ్ పర్
రారా?
వానికి భయపడి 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 చంపేసినాడు నేను.
రికార్డ్ పరంగా మీరు అడ్వకేట్, ఒక నిమిషం.
ఎస్
ఒక యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్లీ జరిగింది తెలిసిన వెంటనే పోతారు.
వస్తారా లేదా చెప్పండి, మీరే చెప్పండి.
ఒక్క నిమిషం. బాడీ చనిపోతే బాడీ చనిపోతే నాలుగు గంటలు చనిపోతే పోలీసులు పోతే మళ్ళీ ఒక సంబంధిత కుటుంబీకులకి ఇవ్వాలా వద్దా?
ఆడు ప్రొటెక్షన్, పోలీస్ ప్రొటెక్షన్ తో పంచనామా
ఎవరు లేరు,
రెస్పాన్సిబిలిటీ ఉందా లేదా?
నిర్వహించి గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళే పంపించవచ్చు
Police department
నేనే ఉన్నాను.
కదా, ఎందుకు వదిలే వచ్చినారు ఆడ?
responsibility as per record, ఓకేనా?
వదిలేసి వచ్చి మళ్ళీ ఆడెందుకు?
Violence of human.
మా
నేను చెప్పేది సార్, మీరు మా మాకు మేం చేస్తామని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. అంటే బాధితుడిని కస్టడీలోకి తీసుకోండి సార్. బాధితుని కస్టడీలోకి తీసుకుని విచారించండి సార్. మీరు అరెస్ట్ చేసింది ఏం చేస్తారు?
ఉండండి ఉండండి ఉండండి. అయ్యా అయ్యా అయ్యా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అమ్మా, దయచేసి దయచేసి ఎవరు మాట్లాడండి.
విచారణ ఎందుకు చేస్తారండి?
ఉండనా అన్నా, దయచేసి ఎవరు మాట్లాడతారు సార్? మీరు అన్నారు చూడు ఈ మాట, ఏది నిజముంటే అది చేస్తామని. అబ్బా, ఆ మాట మాత్రం రికార్డ్ చేసుకోండి. అబ్బా, ఆ మాట మాత్రం రికార్డ్ చేసుకోండి.
ఇప్పుడు అతన్ని
అన్నా చదువు ఉండియా అన్నా, చదువు దాన్ని.
ఒక్క నిమిషం.
చెప్పండి.
ఉన్నాయా?